స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు Sujata Chellapilla. మరి ఈరోజు ఆదర్శవంతుల్లో భాగంగా ఆచంట రుక్మిణమ్మ. ఆనాడు దేశంలో సుప్రసిద్ధులైన ఆయుర్వేద వైద్యులు అందరూ ఉండేవారు. అటువంటి ఘన వైద్యులే శ్రీ ఆచంట లక్ష్మీపతి గారు. ఆయన ఇల్లాలే శ్రీమతి ఆచంట రుక్మిణమ్మ గారు. ఆమె జమీందారీ కుటుంబం నుంచి వచ్చింది. ఆనాడు ఆ కుటుంబాల్లో ఆచారాలు చాలా ఎక్కువగా ఉండేవి. ఆడవాళ్ళ చదువుకు ప్రోత్సాహం ఉండేది కాదు. అటువంటి వాతావరణంలో ఆమె పట్టభద్రురాలైంది, డిగ్రీ తీసుకుంది. తర్వాత మద్రాసులో ఖద్దరు ప్రచారం చేసింది. 1926 సంవత్సరంలో ప్యారిస్లో అంతర్జాతీయ మహిళా సభ జరిగింది. స్త్రీల హక్కుల గురించి చర్చించి ఆ సభకు మన దేశ ప్రతినిధిగా ఆమె వెళ్ళింది. తర్వాత జిల్లా బోర్డు సభ్యురాలుగా, కార్పొరేషన్ మెంబర్గా, విశ్వవిద్యాలయ సెనేట్ మెంబర్గా పనిచేసింది. 1930 సంవత్సరం మే నెలలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొంది. వేదారణ్యంలో మరో సత్యాగ్రహంలో పాల్గొంది. ఆనాడు జైలుకు వెళ్ళిన తొలి మహిళల జట్టులో నిలిచింది. ఆ తర్వాత 1940 వరకు ఎన్నోసార్లు జైలుకు వెళ్ళింది. తమిళనాడు ప్రాంతీయ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా పనిచేసింది. 1946లో ఆంధ్రకేసరి ప్రకాశం మంత్రివర్గంలో ఆరోగ్య మంత్రిగా కూడా పనిచేసింది. ఈ విధంగా అవకాశం ఇస్తే ఆడవారు ఏ రంగంలోనైనా రాణిస్తారని నిరూపించిన మహిళా రత్నం ఆచంట రుక్మిణమ్మ గారు.